బిగ్ బాస్ amardeep ని మరోసారి అవమానించారుగా, చీరల గురించి ఆ ప్రశ్న ఏంటి sir? Bigg Boss Telugu seven అనేక వివాదాలకు నిలవైంది. హౌస్ లో shivaji, పల్లవి ప్రశాంత్, ప్రిన్స్ ఎవర్ ఒక టీమ్ గా, amardeep, ప్రియాంక, శోభ మరొక టీమ్ గా పోటీ పడ్డారు. వీరి మధ్య మాటల యుద్ధం జరిగేది. షో ముగిశాక కూడా గొడవలు చోటు చేసుకున్నాయి. amardeep మీద పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ దాడి చేశారు. కారు అద్దాలు పగలగొట్టి దుర్భాషలాడారు. అలాగే ఇంటర్వ్యూలో ఒకరిపై మరొకరు ఆరోప ఆరోపణలు చేసుకున్నారు. shivaji, పల్లవి ప్రశాంత్ టార్గెట్ గా amardeep ఆరోపణ చేయగా అమర్ పై shivaji విమర్శలు గుప్పించాడు. ఈ గొడవల నేపథ్యంలో స్పై బ్యాచ్, స్పా బ్యాచ్ కలవలేదు. మిగతా కంటెస్టెంట్స్ తో గెట్ టుగెదర్లు ఏర్పాటు చేసుకున్నారు. కానీ అమర్, శోభ, ప్రియాంకలతో shivaji, పల్లవి ప్రశాంత్ కలవలేదు. అయితే బీబీ ఉత్సవం ఈవెంట్ కోసం వీరంతా ఒకే వేదిక మీదకు ఇప్పుడు రావాల్సి వచ్చింది. శ్రీముఖి యాంకర్ గా స్టార్ మా బిగ్ బాస్ తెలుగు సెవెన్ కంటెస్టెంట్స్ తో బీబీ ఉత్సవ్ షో ఏర్పాటు చేస్తుంది. ఈ షోలో amardeep ని మరోసారి బక్రా చేశాడు స్పై బ్యాచ్. amardeep హౌస్ లో చిన్న చిన్న లాజికల్ క్వశ్చన్స్ కి సమాధానం చెప్పలేక తన యొక్క అమాయకత్వాన్ని నిరూపించుకున్నాడు. ఈ క్రమంలో బీబీ ఉత్సవంలో కూడా ఇలాంటి సింపుల్ లాజికల్ క్వశ్చన్ amardeep ని శ్రీముఖి అడిగింది. ఒక చీర ఆరడానికి ముప్పై నిమిషాల సమయం పడితే ముప్పై చీరలు ఆరడానికి ఎంత సమయం పడుతుందని చెప్పేసి అడిగింది. ఆ ప్రశ్నకు amardeep ముఖం మాడిపోయింది. shivaji అక్కడి నుంచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని వెళ్ళిపోయాడు. హౌస్ లో అమర్ని బక్రా చేసిన చేసిన బిగ్ బాస్ బీబీ ఉత్సవంలో కూడా అదే పని చేశాడు. దాంతో amardeep అంటే అంత అలసా అన్న కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మనోడికి అర్థం కాని విషయం ఏంటంటే ఒక చీర ముప్పై నిమిషాలు ఆడితే ముప్పై చీరలు కూడా ముప్పై నిమిషాలు ఆడతాయి అని చెప్పాల్సింది పోయి తెల్ల ముఖం వేసుకుని నుంచుంటే ఎవరైనా అలాగే కామెంట్ చేస్తాడని చెప్పేసి సామాన్య ప్రేక్షకులు కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది.